వృశ్చిక రాశి వారికి ఒకవైపు అర్ధాష్టమ శని, సప్తమ స్థానంలో పన్నెండు సంవత్సరాల తర్వాత శుక్ర భగవానుడు తన స్వగృహంలో గురువుతో కలిపి సంచారం చేయడము ఎలాంటి విధులను పాటించాలో, ఎలాంటి యోగాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి అవడం జరుగుతుంది. వృశ్చిక రాశి యొక్క అధిపతి కుజ భగవానుడు. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేసి విషయ పరిజ్ఞానం తెలుసుకుందాం. ఏ అక్షరాలు అన్నట్లయితే తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అక్షరాల వారందరూ వృశ్చిక రాశి జాతకులే. అలాగా వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, వ్యవసాయ కార్యక్రమాల్లో, వ్యాపార రంగాల్లో, ప్రభుత్వ రంగాల్లో ఉండబడిన వారందరికీ కూడా అనేక రకాలమైన ఇబ్బందులు పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత అనేది చాలా అవసరం. తొందరపడి ఏదో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. కొత్త పనులు కానీ పాత పనులు కానీ చేసే విషయంలో ఒకటికి వంద సార్లు ఆలోచించి అది నిజం, ధర్మం, సత్యం, అదృష్టం, ఆనందం అవుతుందన్నప్పుడు మాత్రమే మీరు నిర్ణయం తీసుకోండి. లేకపోతే కొంతకాలం ఎదురు చూసినా ఇబ్బంది లేదని చెప్పి గమనించాలి. కనుక మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పునంతా నీటిలో కలిపి ఆ నీటితో మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకోవడం, కాళభైరవ స్వామి యొక్క అభిషేకం చేసుకుంటున్నట్లయితే అనుకూలం లేనటువంటి కాలము మీకు అనుకూలించే పరిస్థితి వస్తుందని చెప్పి గమనించాలి. పంచమ స్థానంలో కుజరాహుల సంచార స్థితి, నూతనంగా వివాహమైన దంపతులకు పుత్ర పుత్రికా సంతాన యోగము. ఆరవ స్థానంలో బుధ శుక్ర సంచార స్థితి, విదేశాలకు వెళ్ళాలని, నూతన వస్తువులు కొనగాలని, కారు, బంగ్లా, విల్లాల్లో క్రయ విక్రయాల యోగదాయకం. సప్తమ స్థానంలో రవి సంచార స్థితి, సప్తమంలోని గురు సంచార స్థితి. ఇరవయో తారీఖు నుంచి శుక్ర భగవానుడు తన సొంత గృహానికి పన్నెండు సంవత్సరాల తర్వాత గురువుతో కలిపి ప్రయాణం చేయడం అనేది యోగదాయకం. ప్రధానంగా ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉండగలగాలి. పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు చేసేవారు అవగాహనతో ఉండగలగాలి. లేకపోతే పచ్చడి వ్యాపారంలో, పచ్చడి కుటుంబంలో, పచ్చడి ప్రేమలో అనేక రకాల విభేదాలు రావడం, పచ్చగడ్డి వేసిన బగ్గుమనిపోవడం, అనేక రకాల దూరం అవడం, పోలీస్ స్టేషన్లు, గొడవలు, ప్రమాదాలు, అనేక రకాలమైన సమస్యలు పొంచి ఉంటున్నాయి. కారణం ఏమిటయ్యా అనగా అంటే సప్తమ స్థానంలో రవి చేత గురు భగవానుడు, శుక్ర భగవానుడు సంయోగం చెందడం వలన బలం నిర్వీర్యమైపోయి కాలముకు అనుకూలించదు. ఇలాంటి కాల సమయంలోనే ఓపికగా, పట్టుదలగా, ఎవరన్నా ఏదన్నా అన్నా కూడా పట్టించుకోకుండా మీరు ప్రయాణం చేయగలిగితే రాబోయే కాలం మీ యుగమే అని చెప్పి గమనించాలి.